నాగార్జునసాగర్ ఎడమ కాల్వకు NSP అధికారులు తాగునీరు విడుదల చేశారు. ఖమ్మం జిల్లా పాలేరు రిజర్వాయర్కు ఈ నీరు వెళ్లనుంది. ఒక గేటు ద్వారా ఐదు వందల క్యూసెక్లు విడుదల చేశారు. క్రమంగా మూడు వేల క్యూసెక్లు పెంచి నాలుగు రోజుల పాటు నీటి విడుదలను కొనసాగించనున్నారు. మొత్తంగా ఒకటిన్నర టీఎంసీల మేర నీరు విడుదల చేస్తామని, కేవలం తాగునీటి అవసరాల కోసం మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలని NSP అధికారులు తెలిపారు. నాగార్జునసాగర్ నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగులుగా ఉంది. సాగర్కు ప్రస్తుతం ఎలాంటి ఇన్ఫ్లో లేదు.